అంటేనే ఉన్నానంటూనే చిన్నోడి కోసం.
ఆఫ్ చేసి మళ్ళా ఆన్ చేయి. అది ఆడ, ఈడ పెట్టు.
Hi, hello, welcome back to ABBUVLOGS 1 guys. చూడండి, ఇప్పుడైతే మన షాప్ దగ్గరికి అయితే ఒక కస్టమర్ అయితే రావడం జరిగింది. చాలా అంటే చాలా అయితే COMEDY చేసేసారు. మీరు చూసేయండి, ఆ వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే కామెంట్ చేసేయండి.
अभी मजा आएगा ना भिड़ू।
అది ఆడ, ఈడ పెట్టు. ఫ్రంట్ కరో భాయ్.
అట్లా కాదబ్బా అది.
అట్లా కాదు. ఇది పెరిగి చూడు.
చెప్తాలే.
ఫ్రంట్‌కి రా. ఏంది ఇదే వేరే ట్రైడ్, వాట్సాప్ అన్ని.
ఫోన్ కా.
ఆఫ్ చేసి మళ్ళా ఆన్ చేయి.
ఇంకోసారి, ఇంకోసారి, ఇంకోసారి.
ఆఫ్ చేసి మళ్ళా ఆన్ చేయి. ఎల్లు కొట్టు. ఇది వాట్సాప్ ఇటు రావాలా? గూగుల్లో కొడితే నీ తల్లి కరెక్ట్ కరెక్ట్ బయలు. సారీ, సారీ, छोटा भाई.
एयरसेल मालूम है? एयरसेल।
लेके जाते हैं।
रिंग सब है ना?
लेके जाते हैं।
ये क्या बोलते हैं, सिम डाल देखे हैं, सिम डाल के बात करके देखे हैं, सब अच्छा है।
ఎంత భాయ్?
कौन सा वो? 150। हाँ? 150। 150, 150। ఎంత?
ఎలా? మీరు పిల్లల్లో రోజుకు వచ్చేలాగా 100 మంది తింటారు. ఏంటంటే ఆయన బీళ్ళు తింటారు. చూడబోయ్. పిల్లలందరికీ మీ గురువు ఇటు చెప్పినాడా? ఏం చేశారు మీరు? అయ్యా, బీళ్ళు వచ్చారు. చెన్నై నుంచి ఈడ హాస్పిటల్లో పనిచేసేవాడిని నేను. సారీ. చూడబోయ్, ఏడు కాకు.
बड़ा भाई।
क्या बात है सर, क्या बात है सर, क्या बात है, ये बात है।
ఏడు కాకు.
बड़ा भाई। देखो।
मालूम है आप क्या?
పులి, ఏయ్, పులి, పులి.
అంటేనే ఉన్నానంటూనే చిన్నోడి కోసం.
పులి, పులి. ఏంది నువ్వు ఏం కథ? తెల్లారేసరికి ఐదారు మంది తిన్నా. వాడు బార్చాగాడు. దొంగగాడు మధ్యలో భోజనాలు పెడితే ఒక్కడు పోలే. మా ప్రిగాడు నాకు చిన్నప్పటి నుంచి తెలుసు, నేను ఐసీఎల్ ఎంప్లాయీని. ఏం దెంగ వాడు?
ఉద్యోగం ఉంది ఐసీఎంలో.
ఆటలాడి తెచ్చి ఎప్పుడో పోయినాయి ఉద్యోగాలు ఇప్పించి. అలింగ వాడి పేరు బంగారు పెట్టించి అని అలింగ వాడు.
वही है, देखो वही है।
ఓ ఏ దొప్పు అంతా పోడు, పక్క పక్క పో. బా, నేను ఇస్తా పాను పా. ఏం దొప్పు కొడుతుండవే? నువ్వు మళ్ళా దుర్రా బే. నేను ఇస్తావా నువ్వు? వీళ్ళు నేను సిగరెట్ తాగితేనే వాళ్ళ సేటు ఒప్పుకోడు.
ఇంకోసారి, ఇంకోసారి, ఇంకోసారి.
ఓ, నేను సిగరెట్ తాగితేనే వాళ్ళ సేటు ఒప్పుకోడు. అసలు నువ్వేంది దొప్పుకున్నప్పుడు?
గాయ్స్, వీడియో అయితే చూసేసారు కదా, మీకు నచ్చినట్టయితే ఒక లైక్, షేర్, కామెంట్ కూడా చేసేయండి. అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇట్లాంటి మరో ఎన్నో వీడియోలు వస్తుంటాయి, ఫన్ వీడియోస్. దానికోసం అయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. అప్పటి వరకు అయితే టేక్ కేర్, బాయ్.